హాయ్ అండి అందరికీ, welcome back to Palleturi Family. ఈరోజు వీడియోలో అయితే ఈ సంవత్సరం నేను తీసుకున్న గోల్డ్ని అయితే షేర్ చేస్తున్నానండి. దీనికైనా ముందు ఫస్ట్ మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ గోల్డ్ ఐటమ్ అయితే నేను రీసెంట్గా అంటే ఈ సంవత్సరంలోనే తీసుకున్నానండి. అది జూన్లో తీసుకున్నాను. ఇవైతే గోల్డ్ chempaswaralu. అప్పటికే గోల్డ్ రేట్ అయితే చాలా పెరిగిపోయిందండి. తీసుకోవాలా వద్దనైతే ఆలోచిస్తూ ఉండేదాన్ని అనమాట. ఇంత రేటు పెరిగిపోతుందని, ఇంకా హైక్ అవుతుందని చెప్పి అందరూ అంటున్నారని అయితే తీసుకోమన్నాను అమ్మ వాళ్ళని. ఇదైతే అమ్మ వాళ్ళు తీసుకున్నారండి ఊరు దగ్గర. గోల్డ్ అయితే చాలా విపరీతంగా పెరిగిపోతుంది కదండి. ఇప్పుడైతే అస్సలు చెప్పనవసరం లేదు. మనం ఎంత పరిగెడుతున్నా కానీ అది మనకు దూరంగానే పరిగెడుతుంది అనమాట. అసలు ఇప్పుడున్న రేట్లను బట్టి మనం గోల్డ్ కొనడం కరెక్టేనా కాదా అని చెప్పి అయితే నేను ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎంతైనా తక్కువ రేట్లో కొనుక్కున్న వాళ్ళ అదృష్టవంతులని అయితే చెప్పుకోవచ్చండి ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్ని బట్టి అయితే. ఇంకా ఇవైతే అమ్మ వాళ్ళు తీసుకున్నారని చెప్పి అయితే అన్నాను కదండి. ఇది మొత్తం అమ్మ వాళ్ళ మనీ అయితే కాదు, నాకు కొంత పొలం అయితే ఇచ్చారండి మ్యారేజ్ అప్పుడు. దాన్ని కౌలుకిస్తుంటారు కదండి, అవి వచ్చిన అమౌంట్కి ఇంకా అమ్మ వాళ్ళు కాస్త అమౌంట్ యాడ్ చేసుకుని అయితే ఇవైతే చేయించారు. తర్వాత వాళ్ళ అమౌంట్ ఎప్పుడోసారి అమ్మ వాళ్ళే కాబట్టి ఎప్పుడోసారి కొంత కొంత అయితే తీర్చేశాను. ఈ chempaswaralu అయితే ఆల్మోస్ట్ అందరి దగ్గరే ఉండే ఉంటుందండి. ఇది ఎప్పటి నుంచో ఉన్న మోడల్, ట్రెండింగ్లో ఇప్పటికీ పోలేదండి. అందుకని చెప్పి అయితే ఇదే మోడల్ తీసుకున్నాను. 3 స్టెప్స్ ఇష్టం అనమాట నాకు. ఇంకా పిల్లలిద్దరికి 3 స్టెప్స్లో తీసుకుందాము, అది కూడా ప్లెయినేను. ఫస్ట్ది కూడా chempaswaralu video నేను షేర్ చేశాను కదండి, అది నియర్లీ 14 గ్రామ్స్ ఉంది. అది వేరే మోడల్ చైన్ అనమాట. ఇదైతే చంద్రహారం టైప్ చైన్ అయితే మువ్వలు హ్యాంగ్ అవుతున్నాయి. అసలు ఫస్ట్ నుంచి కూడా ఎవరి దగ్గర చూసినా ఇదే మోడల్ ఉండేదండి. తర్వాత తర్వాత మోడల్స్ అయితే చేంజ్ అయ్యాయి. పింక్ పేపర్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి, బాగా కనిపిస్తాయి. ఇలాంటి మోడల్ మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ chempaswaralu ఎలా అనిపించాయో కూడా కామెంట్ చేయండి. దీని వెయిట్, వేస్టేజ్ మొత్తం నేనైతే ఒక పేపర్ మీద అయితే రాసి చూపిస్తానండి. బిల్ అయితే ప్రజెంట్ నా దగ్గర లేదు. అప్పుడు జూన్లో తీసుకున్నానండి. మే జూన్లో కూడా అలా చాలా రేట్ అయితే పెరిగింది కదా. తర్వాత కొన్ని రోజులంటే 2 మంత్స్ అలాగా ఆగిపోయింది. తర్వాత మళ్ళీ విపరీతంగా పెరిగిందండి. ఇదిగోండి డిజైన్ అయితే ఇలా ఉంది. పై అంటే 3 లైన్స్కి మువ్వలు అయితే హ్యాంగ్ అవుతున్నాయండి. పైన ఉన్న లైన్కి 3 చోట్ల అయితే మువ్వలు ఉన్నాయి. సెకండ్ లైన్కి అయితే 4 చోట్ల, లాస్ట్ లైన్కి అయితే 5 చోట్ల అండి. నేను తీసుకున్న అంతకుముందు chempaswaralu కూడా సేమ్ ఇలానే ఉన్నాయి.
గోల్డ్ ఈ రకంగా రేట్ పెరిగిపోతుంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఇంకా గోల్డ్ని మర్చిపోవడమేనండి. అలా అయితే పరిగెడుతుంది గోల్డ్ అయితే. మే మంత్లో నేను సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళినప్పుడైతే తెలిసిన అంకుల్ వాళ్ళ షాప్లోనే ఈ మోడల్ అయితే చూసి వచ్చానండి. అప్పుడైతే వేరే సిల్వర్ పట్టీలు తీసుకోవడానికి అయితే వెళ్ళాము. అప్పుడు తీసుకోవాలన్న ఆలోచన అయితే లేదండి, జస్ట్ chempaswaralu చూశాను. ఈ మోడల్లోనే చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. 2 లైన్స్ కూడా ఉన్నాయండి. 2 లైన్స్ అయితే 6 గ్రామ్స్ 7 గ్రామ్స్ అలా ఉన్నాయి సేమ్ ఇదే మోడల్లో. ఇంకా నార్మల్గా చూశానండి, ఇప్పటికీ ఇది ట్రెండింగ్లోనే ఉందని చెప్పి అయితే ఇవి కూడా నచ్చాయి అప్పుడు చూసినప్పుడు అయితే. ఇంకా అప్పుడు నాకు తీసుకోవాలని ఇంటెన్షన్ కూడా లేదు. ఇంక తర్వాత గోల్డ్ రేట్ హైక్ అవుతుందని చెప్పి అయితే ఇంకా అమ్మ వాళ్ళని తీసుకోమన్నానండి. కౌలు డబ్బులు వచ్చిన తర్వాత ఇంకొంచెం అమౌంట్ వేసుకుని అయితే అమ్మ వాళ్ళు తీసి వచ్చారు. తర్వాత మనీ అయితే పే చేసేసాను. ఇంకా నేను తీసుకున్నప్పుడు ఎంత వెయిట్ ఉంది, అలాగే ఎంత వేస్టేజ్ చేశారైతే ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ నాకు గ్రాస్ వెయిట్ వచ్చేసి 9.1 మిల్లీస్ అండి. నెట్ వెయిట్ కూడా సేమే ఉంది. మనం 8 గ్రామ్స్ 8.5 గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చండి. కొంచెం డెలికేట్గా అనిపిస్తుంది అని చెప్పి అయితే మేము 9 గ్రామ్స్ చెప్పాము. పైన మిల్లీస్ యాడ్ అవుతాయి కదండి, కొంచెం అటు ఇటుగా 9.1 మిల్లీస్ అయితే పడింది. అప్పుడు గోల్డ్ రేటు పర్ గ్రామ్ వచ్చేసి 9,200 అండి గ్రామ్ రేట్ అనమాట. నాకు వేస్టేజ్ అయితే 1.1 మిల్లీస్ అట్లా వేసారండి. కొంచెం అడిగితే తగ్గించారండి, 0.9 మిల్లీస్ అయితే వేశారు. అంటే ఇది పర్సంటేజ్లో చెప్పాలంటే 10.5% అట్లా పడిందండి. కొంచెం అటు ఇటుగా అవ్వచ్చు పర్సంటేజ్లో చేంజ్ చేసినప్పుడు. ఇంకా నాకు వేస్టేజ్ అయితే వాళ్ళు వేసేది ఇట్లా మిల్లీస్ గ్రామ్స్ వైజే వేస్తారనమాట. సో మాకు 0.9 మిల్లీస్ అయితే పడింది. టోటల్ గోల్డ్ వెయిట్ ప్లస్ మనకి వేస్టేజ్ ఉంటుంది కదండి, ఆ రెండు యాడ్ చేసుకుంటే 10 గ్రామ్స్ అయితే వచ్చిందండి విత్ వేస్టేజ్తో. 10 గ్రామ్స్ ఇంటూ 9,200 అండి. టోటల్ వచ్చేసి 92,000. మేకింగ్ ఛార్జెస్ 600 వేసారండి. టోటల్ వచ్చేసి 92,600. ఇక్కడ మీకు జిఎస్టీ వేయలేదా అని డౌట్ రావచ్చండి. మాకు జిఎస్టీ ఇంక్లూడింగ్ గోల్డ్తోనే చెప్తారని అయితే నేను అనుకుంటున్నానండి. సపరేట్గా జిఎస్టీ అయితే వేయరు. ఇక్కడ నాకు టోటల్ 92,600 పడింది కదండి. ఇంకా మేమైతే 91,500 అయితే పే చేసామండి. ఇంకా పైన అమౌంట్ అయితే కట్ చేసాము, 1,100 అయితే తగ్గించి ఇచ్చామన్నమాట. ఇంకా ఓన్లీ గోల్డ్ కాస్ట్ అయితే 83,720 పడిందండి. వేస్టేజ్ అయితే 7,780 పడింది. ఇంకా ఈ గోల్డ్ అయితే నేను అస్సలు పెట్టుకోనండి, అందుకని చెప్పి అసలు నేను ఇక్కడికి కూడా తీసుకురాలేదు, అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. అక్కడికి వెళ్ళినప్పుడైతే ఇలాగే వీడియో తీసుకున్నానండి, అదైతే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. వీడియో ఎలా అనిపించిందండి? తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.